అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే IT శాఖ minister nara lokesh గారు, nara lokesh గారి పరిపాలన ఎలా ఉంది సార్ అసలు?
చాలా బాగుందండి nara lokesh గారి పరిపాలన. ఆయన ప్రజల్లో మమేకం అయిపోయారు. ఇప్పుడు మంగళగిరిని ఈ రోజున ఎంత డెవలప్ చేస్తున్నారో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అక్కడ మంగళగిరి ప్రజలందరూ కూడా చాలా ఆనందపడతా ఉన్నారు. యువకుడు, ఉత్సాహవంతుడు, రాజకీయ అనుభవం నేర్చుకున్నటువంటి వ్యక్తి, ఇప్పుడు ఈ రోజున IT శాఖ మంత్రి. ఆంధ్రప్రదేశ్కి ఏది కావాలో ఆంధ్రప్రదేశ్కి ఏది కావాలో అవి ముందుకు చూ చేసుకుంటూ పోతున్నారు.
నేను దగ్గర పెట్టండి.
నిరుద్యోగులకు కానివ్వండి, మరి మంగళగిరి ఆఫీస్లో కూడా ఎవరైనా వస్తే ఆయన మరి వాళ్ళని కలిసి వాళ్ళు వినతిపత్రాలు తీసుకొని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి అవన్నీ పరిష్కరిస్తున్నారు. కాబట్టి nara lokesh గారికి ఈ రోజున మంచి నాయకుడు అనే పేరు వచ్చింది, ప్రజలు ఇచ్చారు. అలాగే మంగళగిరి ప్రజలు అయితే నెత్తిన పెట్టుకుంటున్నారు ఆయన్ని.
ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు మంగళగిరి పరిస్థితులు చూసుకుంటే, రోడ్ల పరిస్థితులు కూడా అక్కడ ఎలా ఉన్నాయంటారు?
ఏమంటే యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ రోడ్లన్నీ కూడా చాలా అధ్వానంగా, అస్తవ్యస్తంగా ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి జరిగినటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చోట్ల కొత్త రోడ్లు వేశారు, కొన్ని చోట్ల ఏంటంటే గుంటలు పూడ్చి ఎవరికి ఏ విధమైనటువంటి అపాయాలు జరగకుండా కాపాడుతూ ఉన్నారు. ముందు ముందు ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం డెవలప్ చేస్తుంది. రోడ్ల విషయంలో ఈ రోజున చాలా బాగున్నాయండి. కూటమి ప్రభుత్వం వాటిని ప్రత్యేకించి తీసుకుని ఒకటండి, బీజేపీ అన్న తెలుగుదేశం పార్టీ అన్న ముందు ఈ రోడ్లు ఈ విషయాల్లో కనుక అసలు వెనకడుగు వేసే ప్రభుత్వాలు ప్రభుత్వం కాదు, ముందుకు తీసుకెళ్ళడానికి ఏమాత్రం కూడా సంకోచించరు.
అన్నగారు, ఇంకో చూసుకుంటే అమరావతి ఆ పరిసర ప్రాంతాల్లో అయినా సరే, లేకపోతే మంగళగిరి పరిసర ప్రాంతాల్లో అయినా సరే nara lokesh గారి పరిపాలనలో కాస్త వ్యతిరేకత వచ్చింది అన్నట్టు ఈ మధ్యన కొన్ని వైఎస్ఆర్సీపీ పార్టీలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారు. ఎలాంటి అన్న, ఇప్పుడు కొంతమంది యువగళం పాదయాత్ర nara lokesh చేసినటువంటి వ్యాఖ్యలకు తగ్గట్టు పరిపాలన చేస్తా ఉన్నారని చెప్పి మరి కొంతమంది వాదన. ఏది నిజం, ఏది అబద్ధం?
వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ వీళ్ళకి ఏ విధమైన nara lokesh గారి మీద చేసేటువంటి వర్క్ మీద వీళ్ళకి అవగాహన లేదండి. వీళ్ళు ఈ మధ్యన ప్రజ ప్రజల్లోకి రావట్లే. ఏంటంటే నోరుంది కదా అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఆయనకు అవగాహన లేదు, ఆయన ప్రజల్లో తిరగట్లేదు, మంగళగిరిని పట్టించుకోవట్లేదు అని వీళ్ళు చెప్పడమే తప్ప అక్కడ ప్రజలు కానీ లేకపోతే ఈ నాయకులు కానీ లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం కానీ చాలా ముందుకు తీసుకెళ్తుంది. అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం.
అన్నగారు, ఇప్పుడు IT శాఖ మినిస్టర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత nara lokesh గారు వచ్చిన తర్వాత ప్రస్తుతం స్కూళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? స్కూల్లో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా జరిగినాయి అంటారా?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే మార్పులు జరిగినాయి కదండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే స్కూల్స్ బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. మరి nara lokesh గారు దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టారు. ఆయన శ్రద్ధ పెట్టి ఈ రోజున పెద్ద పెద్ద స్కూల్లో లక్ష రూపాయలు రెండు లక్షలు కట్టుకొని చదవలేనటువంటి వాళ్ళని కూడా మరి ఈ రోజున కార్పొరేట్ స్కూల్స్ కింద వీటిని మార్చి వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి దృఢ దృఢ నిశ్చయంతో మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు సార్ వీళ్ళు. nara lokesh గారు అయితే కనుక చాలా కష్టపడుతున్నారు. ఆయన చేయాల్సిన దానికంటే ఎక్కువ చేస్తున్నారు. దానికి అందరూ కూడా సంతోషిస్తున్నారు.
మరి గతంలో స్కూళ్ళు కూడా చాలా అభివృద్ధి చెందాయి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్లో మార్పులు వచ్చాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏంటో మీరు ఏంటంటే కూటమిలో వచ్చిన తర్వాత మార్పులు వస్తున్నాయి, ఏది నిజం ఏది అబద్ధం అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దాంట్లో ఏంటంటే ఒక సినిమా చూపించారండి,
ఓకే.
ఒక సినిమా చూపించారు. కూటమి ప్రభుత్వం అలా కాదండి, ఏదైతే వీళ్ళు చెప్పారో దాని డెవలప్మెంట్లు చూపిస్తారు కూటమి ప్రభుత్వం. అంతే తప్పించి ఎవరో ఏదో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏదో వాళ్ళు బాగా చేశారని చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది జరగలేదు, ఆ హయాంలోనే జరిగిందని చెప్పడం అనేది ఇందాకే చెప్పాను మీకు. ఎందుకంటే పని పాటలేని వాళ్ళు కొన్ని కొన్ని వాళ్ళకి ఉన్నాయి కదా సోషల్ మీడియాలు వైఎస్ఆర్సీపీకి, వాళ్ళు చెప్తారు తప్ప ప్రజలు ఎవరు చెప్పట్లేదు సార్.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక అధికారంలో ఉండుంటే ఈ పాటికి అమ్మఒడి వచ్చేసేది, అలాగే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన అమౌంట్లు కూడా ఈ పాటికి జమ అయిపోయాయి. ఈ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి తొమ్మిది నెలలు పూర్తి అవుతా ఉంది, కానీ ఇప్పటి వరకు తల్లికి వందనం అన్నారు, తల్లికి వందనం లేదు. ఈ ఫీజు రియంబర్స్మెంట్స్ అన్నారు, అవి కూడా లేవు. విద్యార్థులు చదవడానికి కాస్త ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రులు పోషించుకునే సత్తా కూడా లేకుండా పోయిందని చెప్పి చాలామంది తల్లిదండ్రులు వస్తున్నటువంటి మాటలు అలాగే సోషల్ మీడియాలో కాస్త ఉధృతంగా ఉంది. ఏది నిజం అసలు ఏంటంటారు?
వాస్తవంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమం, ఒక పక్క పథకాలు. ఏమన్నా వీళ్ళు ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఒక్కోటి ఒక్కోటి తీసుకొని చూ చేసుకుంటూ ముందుకు పోతూ ఉంది. వీళ్ళు ఏంటంటే ఇవన్నీ కూడా జరిగి ఏంటంటే తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఒక పక్క సంక్షేమం చూసుకోవాలి, ఒక పక్క ఈ పథకాలు చూసుకోవాలి, ఇంకొక పక్క అభివృద్ధి చూసుకోవాలి. మరి ఇవన్నీ చూసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దాని గురించి అయితే కనుక వాళ్ళు ఉండగా పథకాలు ఇచ్చారు. ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో అమ్మ ఒడి, చెయ్యి యువత ఇటువంటి అన్నీ కూడా పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి స్టేజ్ల మీద బటన్ నొక్కేశారు. ఎవరికైనా ఒకరికి డబ్బులు వచ్చినాయా? అది ఒక ఎలక్షన్ స్టంట్ అంతే. అంటే అప్పుడు ఆ లాస్ట్లో కూడా ఆయన ఇవ్వలేకపోయాడంటే ఒకవేళ పొరపాటున గవర్నమెంట్ వచ్చి ఉంటే ఈ పథకాలన్నీ రద్దు చేసేవాడని చెప్పి మేము సవినయంగా మనం తెలియజేస్తున్నాం.
ఓకే.